వేల సంవత్సరాలుగా మానవత్వం ఒక యుద్ధం చేస్తుంది. అంతులేని మరియు ప్రాణాంతకమైన యుద్ధం క్యాన్సర్కు వ్యతిరేకంగా. భారతదేశంలో పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ప్రతి 8 నిమిషాలకు ఒక మహిళ గర్భాశయ క్యాన్సర్తో చనిపోతుంది. ఇది మన దేశంలో మహిళలు మరియు బాలికలను ప్రభావితం చేస్తున్న రెండవ అత్యంత సాధారణమైన క్యాన్సర్గా మారిపోయింది. కానీ మనం ఈ యుద్ధాన్ని ముందే ఆపగలిగితే? దాదాపుగా అసాధ్యమని అనిపిస్తుంది కదూ? హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల కలిగే ఈ గర్భాశయ క్యాన్సర్ను ఒక టీకా ద్వారా నివారించవచ్చు. దాదాపు 2 దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు HPV వ్యాక్సిన్లు పొంది ఆరోగ్యకరమైన మరియు సురక్షితమైన జీవితాలను గడుపుతున్నారు. గర్భాశయ క్యాన్సర్తో పోరాడడానికి మన దగ్గర ఒక ఆయుధం ఉంది. తల్లిదండ్రులు ఈ యుద్ధాన్ని ప్రారంభించకముందే గెలవచ్చు. కానీ ఎలా? మీ కుమార్తెలకు 9 నుండి 14 సంవత్సరాల మధ్య వయసులో HPV టీకాలు వేయడం ద్వారా. అవును, ఎందుకంటే ఈ వయస్సులో వారి శరీరాలు వైరస్తో పోరాడే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. తల్లిదండ్రులారా, మీ కుమార్తెల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఆలస్యం చేయకుండా ఈరోజే టీకాలు వేయించండి.